అలాగే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులు, స్టీల్ ప్లాంట్ నిర్మాణానికి భూములు ఇచ్చినటువంటి నిర్వాసిత కుటుంబాల నుంచి పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికుల్ని సుమారు 5,000 మందిని నిర్దాక్షిణ్యంగా కేంద్ర బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఇద్దరు కలిసి కుట్ర చేసి వీళ్ళని తొలగించడం జరిగింది. అలాగే పర్మనెంట్ కార్మికుల్ని ఇప్పటికే 1200 మందిని తొలగించారు. మరో 1000 మందిని తొలగించడానికి సిద్ధం చేశారు. స్కూల్ని విమల విద్యాలయం లాంటి స్కూల్ని మూసేశారు. అలాగే కేంద్రీయ విద్యాలయం స్కూల్లో కొన్ని తరగతులను మూసేశారు. త్వరలో హాస్పిటల్ని కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వబోతూ ఉన్నారు. పార్కులు, క్వార్టర్స్ ఇలాంటివన్నీ కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేయాలనేటువంటి కుట్ర అనేటువంటిది చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం వేగవంతం చేసింది. అందులో భాగంగానే అనకాపల్లి నక్కపల్లిలో ఉండేటటువంటి ఆర్సెల్ మిట్టల్ త్వరలో నిర్మాణం చేయబోయేటటువంటి స్టీల్ ప్లాంట్కి వాళ్ళకి అవసరమైనటువంటి మొత్తం ఐరన్ ఓర్ని నిరాటకంగా సరఫరా చేయాలని, అక్క బైలాదిల్లా నుంచి నక్కపల్లికి అవసరమైనటువంటి పైప్ లైన్ ద్వారా ఈ ఐరన్ ఓర్ రప్పించుకోవడానికి పైప్ లైన్ అనుమతుల కోసం రాష్ట్రంలో తెలుగుదేశం కూటమి ఎంపీలు సిగ్గు లేకుండా స్టీల్ మంత్రిని కలిసి అనుమతులు కోరటం అనేటువంటి ఈ రాష్ట్రాన్ని దివాలా తీయటం, ఉత్తరాంధ్ర ప్రజానీకాన్ని యొక్క ప్రజానీకాన్ని ధ్వంసం చేయటం, ముఖ్యంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని అమ్మేయాలనేటువంటి కుట్రలోకి జరిగింది. దురదృష్టం ఏమిటంటే విశాఖపట్నం పార్లమెంట్ సభ్యులుగా ఉండే శ్రీ భరత్ గారు, అలాగే ఉత్తరాంధ్రలో ఎంపీగా గెలిచి ఈరోజు విమాన శాఖ మంత్రిగా ఉండేటటువంటి రామ్మోహన్ నాయుడు గారు ఇద్దరు కలిసి వారి నాయకత్వంలో వెళ్ళి స్టీల్ మంత్రిని కలిసి మిట్టలకి సకల సదుపాయాలు కల్పించాలని కోరటం అంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ధ్వంసం చేయటం, దాన్ని అమ్మేయటం అనేటువంటిది అని మేము భావిస్తూ ఉన్నాం. విశాఖ పార్లమెంట్ సభ్యుడిగా శ్రీభరత్కి కొనసాగే నైతిక అర్హత లేదు. ఎన్నికలకు ముందు అందరు కాళ్ళు ఏళ్ళు పెట్టుకొని నేను విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని రక్షిస్తాను, దాని ప్రైవేటీకరణ కాకుండా ప్రభుత్వ రంగంలో కొనసాగించే ప్రకటన చేస్తానన్నారు. కానీ పార్లమెంట్లో ఆయన ముందే స్టీల్ మంత్రి, ఉప మంత్రి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని అమ్మేస్తామంటే నోరు లేకుండా అలా కూర్చొని ఒక్క మాట కూడా మాట్లాడకుండా విశాఖపట్నాన్ని అమ్మకానికి మద్దతు ఇచ్చినట్లు విశాఖ పార్లమెంటు సభ్యుడు వ్యవహరించడం అనేటువంటిది చాలా సిగ్గుసేటైంది. ఈ వైఖరి మారాలి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ను రక్షణ కోసం తొలగించినటువంటి కాంట్రాక్ట్ కార్మికులందరినీ పనిలో పెట్టుకోవడానికి తక్షణమే చర్యలు చేపట్టాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.